Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కదండి. సో మొన్న సోమవారం రోజు నుంచి ఈ రోజు గురువారం రోజు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. కాబట్టి అసలు మనకైతే ఈ రోజున గురువారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొంతవరకు అయితే లిమిట్ అయితే పెడుతున్నారని చాలామంది రైతులు అయితే భయపడుతున్నారండి. ఎందుకంటే మాకు రాదు మాకు రాదని చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో నిజంగానే ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో, రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం కొంచెం వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ జనవరి ఇరవై ఆరో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల కాస్త అకౌంట్లో వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో మార్చిలోనే దాదాపుగా యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది రావాల్సిన అయితే ఉంది. కానీ మనకి మార్చి వెళ్ళిపోయింది, ఏప్రిల్ వెళ్ళిపోయినాయి, అయినా సరే తెలంగాణలో కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయి. మిగతా వాళ్ళకి డబ్బులు అయితే జమ కాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం అని చెప్పారు. కానీ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే లేదండి. సో ఇప్పుడైనా వస్తుందంటే ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో రైతుల ఖాతాలో మొన్న సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. వాస్తవంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మన తెలంగాణలో రేపటి శుక్రవారం రోజున దాదాపుగా ఐదు నుంచి ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకి మాత్రం ఐదు నుంచి ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే రేపటి రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో వాటిలో వచ్చేసి కొంతవరకు అయితే మనకైతే ఆపుతారేమో అనుకుంటున్నారు కదా. పది ఎకరాలు ఉన్న రైతులు మాత్రమే మనకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చేసి బడ్జెట్ ఏదైతే అనుకున్నారో ఆ బడ్జెట్లో కూడా తగ్గించడం అయితే జరిగింది. కాబట్టి ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పది ఎకరాలు అంటే అరవై వేల రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. పది ఎకరాలు ఉంటే, ఒకవేళ ఐదు ఎకరాలు ఉంటే మనకి ముప్పై వేల రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఈ రోజు కూడా చాలామంది రైతులు అయితే డబ్బులు అయితే వచ్చింది అంటున్నారు. సో మీలో కూడా ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. ఓకేనా?